సో ఇప్పటి వరకు మనం లేడీస్ కోసమే చాలా కలెక్షన్స్ చూసేసాం. జెంట్స్ కోసం మీ దగ్గర ఏదైనా కలెక్షన్ ఉందా?
ఎస్ మేడం, జెంట్స్ కోసం ఇప్పుడు గోల్డ్ షాప్ అంటేనే ఓన్లీ చూసుకునేదంటే ఓన్లీ ఆడవారికైనా మగవారికి ఏం లేదా అని అడుగుతుంటారు.
అవును.
ఏంటంటే మనకి ఇప్పుడు ఫ్రెండ్లీ మేడం, ఇప్పుడుండే ప్రజెంట్ జనరేషన్లో లైక్ టీనేజ్ కానీ లైక్ ఆఫీస్ పర్పస్ యూస్ చేసుకున్న వాళ్ళకి this the best option ఇది. కొంతమంది దీనిలో కూడా మనకి ఏంటంటే కస్టమైజేషన్ చేసుకునే ఆప్షన్ ఉంటుంది. లైక్ ఫ్రంట్ వాళ్ళ లెటర్స్ కానీ లేకంటే ఐడల్ పరంగా కానీ ఫర్దర్ మీకు చాలా మంది లైన్స్ ఎక్కువ prefer, like line face prefer చేసుకుంటారు.
అవును, లయన్.
అట్లా ఎనీ వన్ కానీ జస్ట్ మనకి ఇవన్నీ కలెక్షన్స్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే.
ఇప్పుడు ఆడి సింబల్ ఆ కాంబినేషన్లో కానీ ఇది ఎస్పెషల్లీ ఫర్ స్ట్రెచబుల్ అవుతుంది.
అవును.
ఇప్పుడు ఎక్కువ జనరల్ ఇప్పుడు యూత్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు ఇవన్నీ.
అవును.
ఇప్పుడు ఏమైనా సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ కానీ లేకుంటే రెగ్యులర్ వేర్ కొంచెం ఫ్యాన్సీగా లైట్ వెయిట్లో కావాలనుకున్న వాళ్ళు కూడా చాలా బాగుంటుంది.
అవునండి. సో ఇవన్నీ ఎన్ని 2 to 3 గ్రామ్స్లో ఉంటాయి?
2 to 3 grams మనం max 3 grams of weight ఉంటుంది మీకు ఇవన్నీ.
Okay okay, nice.
దీని కూడా కలర్ కాంబినేషన్స్ మేడం, మనకి బెల్ట్ లైక్ మనకి ఏ కలర్ ఆఫ్ బెల్ట్ కావాలో, బ్లూ కలర్ కానీ బ్లాక్ కలర్ కానీ దీంట్లో కూడా మనకి ఏంటంటే కస్టమైజేషన్ ఛాన్సెస్ ఉంటుంది. మనకి బెల్ట్ ఏ కలర్ కావాలో
బెల్ట్ కస్టమైజ్ చేస్తారు, ప్లస్ ఇది లాకెట్ లాంటిది కూడా కస్టమైజ్ చేస్తారండి.
చేస్తాం మనం, బోత్ ఆఫ్ రెండు చేస్తాం.
సో నచ్చిన డిజైన్ చేయొచ్చు.
ఇప్పుడు చాలా వరకు ఏంటంటే మెన్స్ కూడా నేమ్స్ కావాలన్నా చేసుకోవచ్చు మనం.
ఇప్పుడు నేమ్స్ కావాలనుకోండి కొంతమందికి, నేమ్స్ కూడా చేస్తారా?
దీని మీదే జస్ట్ మనకి నేమ్ అవైలబిలిటీ ఉంటుంది. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మ్యాచింగ్ ఫర్ అకేషన్కి వెళ్తున్నాము, సో ఉమెన్సే కాకుండా ఫర్ మెన్స్ కూడా ఏంటంటే మనకి దాని మ్యాచింగ్ తగ్గ బ్రాస్లెట్ పెట్టుకోవాలి, కొంచెం ఇది పెట్టుకోవాలనుకుంటారు కాబట్టి జస్ట్ ఇది కూడా మనకి ఇట్లా యూజ్ చేసుకోవచ్చు మనం.
అవును. సో ఇది ప్రైస్ ఎంత ఉండొచ్చండి ఇవి?
ఇది మోస్ట్లీ మనకి తక్కువ, మనం ఒక 25,000 to 30,000 బడ్జెట్లో మనం ఇవన్నీ.
అంతేనా?
ఇది 2.5 గ్రామ్స్ ఉంది, 2.5 గ్రామ్స్ ఉంది,
ఓకే. సో బాగుందండి. కొంచెం సింపుల్గా కావాలనుకున్నవారు చూసారా డిజైన్ ఎంత బాగా అనిపిస్తుందో.
ఒక 30,000 బడ్జెట్ మనం ఇవన్నీ.
మధ్యలో లయన్ వచ్చేసి చుట్టూ సీజర్ స్టోన్స్తో ఇచ్చారు. మరి ఇట్లా హడావిడిగా హెవీగా వద్దు, సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళు ఇలాంటి డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చండి. చూడడానికి చాలా బాగుంది. సో ఇది మనకి స్ట్రెచబుల్ వస్తుంది బ్రాస్లెట్. అండ్ మీకు ఒకవేళ ఇది డిజైన్ వేరే కావాలి అని మీకు నచ్చిన డిజైన్ కూడా కస్టమైజేషన్ అవైలబుల్గా ఉంది ఇక్కడ మనం ముకుందా జ్యువెలర్స్లో. మీకు నచ్చిన డిజైన్ కస్టమైజ్ చేసి ఇస్తారండి. మీ ఫాదర్స్కి కానీ మీ హస్బెండ్స్కి కానీ గిఫ్ట్ చేయాలి అనుకున్నా, గిఫ్ట్ చేయాలనుకున్నా కూడా ఇలాంటివి బాగా సెట్ అవుతాయండి.
It's gifting పర్పస్ కూడా మనకు ఒక 2-3 గ్రామ్స్ వేసుకున్న వాళ్ళు కూడా బాగుంటుంది మనం ఇట్లా.
ఇది కొంచెం హెవీ లుక్ వచ్చింది. ఇక్కడ చూసారా సీజర్ స్టోన్స్తో ఇచ్చారు మొత్తం టాప్లో. సో బెల్ట్, మీకు బెల్ట్ కూడా కావాలంటే చేంజ్ చేసి ఇస్తారండి. మీకు నచ్చిన డిజైన్లో బెల్ట్ కస్టమైజేషన్ అవైలబుల్ ఉంటుంది. అలాగే ఇది కూడా దీని లాకెట్ లాగా ఇది కూడా మనం కస్టమైజేషన్ చేసి ఇస్తారు ముకుందా జ్యువెలర్స్ స్టోర్ వాళ్ళు.
ఇప్పుడు మనం పెద్దవాళ్ళు చూసాం కదా, మనం పిల్లలు చూద్దాం. మనం పిల్లలు కూడా ఏమంటే పెద్దవాళ్ళు తీసుకుంటారు మాకేం లేదా అనేసి పిల్లలు మారాని చూసుకుంటారు.
ఓకే. అవును.
వీళ్ళు కూడా ఏంటంటే విత్ ఫైబర్ అంటే లైక్ ఇది కూడా మనకి ఏంటంటే ఒక 5 grams below, 5 grams below with ఇది మనకి లైక్
okay.
స్ట్రెచబుల్ ఏం లేదు కదా, ఇది బెల్ట్ టైప్లో వచ్చింది.
స్ట్రెచబుల్ ఏమి ఉండదు మేడం, జస్ట్ బెల్ట్ టైప్ ఉంటుంది, ఫైబర్ ఉంటుంది madam.
Yeah, okay.
ఇవన్నీ Fibre వస్తుంది. అంటే gold combination
So birthday gifts అలా ఇవ్వాలనుకుంటే చిన్న పిల్లలకి కానీ బర్త్డే గిఫ్ట్స్ ఇవ్వాలనుకున్నప్పుడు, గోల్డ్ ఇవ్వాలి అనుకున్నప్పుడు ఇలాంటివి బాగుంటాయండి. ఎప్పుడు రింగ్స్, బ్రాస్లెట్స్ అంటే గోల్డ్ మొత్తం వచ్చి బ్రాస్లెట్ కాకుండా ఇలాంటివి కూడా మనం ఇవ్వచ్చండి. కొంచెం ఫ్యాన్సీగా లుక్ ఉంటుంది వాళ్ళకి, చూడగానే నచ్చుతుంది ఇలాంటివి. సో ఇది కూడా కస్టమైజేషన్ ఉంటుంది కదండి.
ఇది కూడా ఉంటుంది మేడం. జస్ట్ దీంట్లో కూడా మనకి కలర్స్ అవైలబిలిటీ ఉంటాయి. చాలా మంది బ్లాక్, బ్రౌన్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
ఓకే.
దాంట్లో most probably brown or black ఎక్కువ మూవింగ్ ఉంటుంది మన దగ్గర.
అవును అవును.
ఇవన్నీ సేమ్ అదే కాంబినేషన్స్లో మనకి వెయిట్ కూడా మీరు చెప్పినట్టుగా బిలో 5 గ్రామ్స్ మేడం ఇవన్నీ.
ఓకే, ఇవన్నీ కూడా బిలో 5 గ్రామ్స్లోనే వస్తున్నాయండి. సో గిఫ్టింగ్ పర్పస్లో చాలా బాగుంటాయి ఇవన్నీ.
ఇప్పుడు నా అకేషన్కి వెళ్ళినా కూడా పిల్లలకు కూడా జస్ట్ కొంచెం ఫ్యాన్సీగా మన ఇందులో కూడా మనకి ఏంటంటే 18 క్యారెట్స్ అవైలబిలిటీ ఉంటాయి కొన్నిట్లో.
అవును. ఓకే.
ఇప్పుడు ఇవన్నీ మనకు వచ్చేది 22 క్యారెట్స్ అవైలబిలిటీ ఉంటుంది. కొందులో కొంచెం మన 18 క్యారెట్స్ కూడా అవైలబిలిటీ ఉంటుంది.
అంటే కొంచెం తక్కువ బడ్జెట్లో కావాలనుకుంటే.
అంటే లైక్ ఏంటంటే ఇప్పుడు మోస్ట్లీ ఈ టైప్ ఆఫ్ కేటగిరీకి వచ్చేది మనకి 18 క్యారెట్స్లో ఉంటుంది మనం ఇవన్నీ.
ఓకే.
ఇది 18 క్యారెట్స్ చూసారా,
కొంచెం హెవీ డిజైన్ వచ్చేసరికి.
ఇది 18 carats with rose gold finishing ఇది.
ఓకే.
ఇప్పుడు మనకి 2 ఆప్షన్స్ ఉంటాయి మేడం దాంట్లో. ఇప్పుడు 22 ఉంటుంది. సో ఈ కేటగిరీకి వచ్చేది మనకి 22 క్యారెట్స్లో ఉంటుంది. ఇప్పుడు కొంచెం చాలా వరకు ఏంటంటే 18 క్యారెట్స్లో ప్రిఫర్ చేస్తుంటారు, ఎందుకంటే స్ట్రెంత్ ఉంటుంది, రెగ్యులర్ వేర్ యూస్ చేసుకోవచ్చు, ప్లస్ యూనిక్గా ఉంటుంది ప్యాటర్న్ కూడా మీకు.
అవును. అవును.
ఎస్పెషల్లీ మనకి 18 క్యారెట్స్ వచ్చే రోజ్ గోల్డ్ ఎక్కువ ప్రిఫర్ చేస్తుంటారు.
అవును, రోజ్ గోల్డ్ అంటే ఇప్పుడు కొంచెం ట్రెండింగ్ లో ఉంటుంది.
రోజ్ ఫినిషింగ్ అంటే మనకి మంచిగా ఎలిగెంట్ అవుతుంది మేడం అది.
అవును.
ఇప్పుడు ఈవెన్ మన డైమండ్ నెక్లెస్ కూడా చూసుకున్నామంటే రోజ్ ఫినిషింగ్ వల్ల స్టోన్స్ మంచి ఎలిగెంట్ అవుతుంది.
అవును అవును.
దానికోసమని ఎక్కువ రోజ్ గోల్డ్ ఫినిషింగ్ ప్రిఫర్ చేస్తుంటారు మన దగ్గర.
ఓకే.
ఇవన్నీ ఇవన్నీ ఫర్ లిమిటెడ్, ఇది కూడా లిమిటెడే మేడం మన దగ్గర. ఇందులో కూడా మనకి అంటే మోర్ ఆప్షన్స్ అవైలబిలిటీ ఉంటుంది.
ఓకే, ఇంకా ఎక్కువ ఆప్షన్స్, ఇంకా ఎక్కువ కలెక్షన్ కావాలనుకున్న వాళ్ళు, ఇంకా డిజైన్స్ కావాలనుకున్న వాళ్ళు నియరెస్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
ఇప్పుడు చాలా మందికి ఇంకొక ఆప్షన్ కూడా ఉంది మేడం, మీకు తెలిసే ఉంటుంది. లైక్ ఇప్పుడు చాలా మంది మేము ఇక్కడికి వచ్చి పర్చేస్ చేయలేము అనుకున్న వాళ్ళకి ఆన్లైన్ కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు.
ఆన్లైన్లో. అవును.
ఈచ్ అండ్ ఎవ్రీ స్టోర్లో మనకి ఆన్లైన్ టీమ్ సపరేట్గా ఉంటారు. ఇప్పుడు మీరు ఏదైతే ఈవెన్ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ మీరు చూస్తుంటారు, మీకు ఏదైతే ప్రోడక్ట్ నచ్చిందో ఆ ప్రోడక్ట్ పెట్టి షేర్ మనకి లైక్ స్క్రీన్ షాట్ తీసుకొని మనకి మెసేజ్ డ్రాప్ చేశారంటే దాని గురించి డీటెయిల్స్ ఇవ్వడం జరుగుతుంది.
ఓకే. అవును.
పూర్తి డీటెయిల్స్ లైక్ వీడియో కూడా చేయడం జరుగుతుంది.
ఓకే.
ఒకవేళ మీకు ప్రోడక్ట్ నచ్చిందంటే కూడా మీ హోమ్ డెలివరీ కూడా చేస్తాం.
ఓకే, హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది.
హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా మన దగ్గర ఉంటుంది. ఇటు ఆఫ్ ఎందుకంటే ఇప్పుడు ఉండే జనరేషన్లో లైక్ కొంచెం బిజీ షెడ్యూల్, స్టోర్ వాళ్ళే మన స్టాఫే వాళ్ళు ఏముండదు Just now out of station, out of station అన్నా కూడా మనకి సీక్వల్ ఆప్షన్ ఉంటుంది.
సో అంటే స్టోర్ వాళ్ళే తీసుకెళ్ళి ఇస్తారా? మళ్ళీ డెలివరీ బాయ్స్ వాళ్ళు ఎవరు లేరు? so అది ట్రస్టెడ్గా ఉంటుంది కొంచెం.
జస్ట్ మనకి షిప్పింగ్ ఆప్షన్ కూడా ఉంటుంది.
ఓకే.
త్రూఅవుట్ ఇండియాలో మనకి ఫ్రీ షిప్పింగ్ కూడా ఆప్షన్ ఉంటుంది.
సో చూసారా వ్యూయర్స్, మీకు ఇక్కడ ఇప్పుడు చూసిన కలెక్షన్లో ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని వాళ్ళ నెంబర్కి మెసేజ్ చేస్తే వాళ్ళు పూర్తి డీటెయిల్స్ అనేవి మీకు సెండ్ చేయడం జరుగుతుంది. మీకు స్టోర్కి రావడానికి ఒకవేళ పాసిబిలిటీ లేకపోతే హోమ్ డెలివరీ ఆప్షన్ కూడా ఉంది. సో ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంది వీళ్ళది. సో మీరు అక్కడికి వెళ్ళి మీకు నచ్చిన కలెక్షన్ ఏదైనా వీళ్ళకి సెండ్ చేస్తే అది కూడా మీకు హోమ్ డెలివరీ చేస్తారు.
సో మన దగ్గర ఏంటంటే ఫర్ ఎనీ న్యూ అరైవల్, ఇప్పుడు మార్కెట్లో ప్రజెంట్ ట్రెండ్ ఏదైతే డిజైన్ అవుతుందో ఇమ్మీడియట్గా మనకి ఇన్స్టాలో పోస్ట్ అవుతుంది.
ఓకే.
ఎస్పెషల్లీ మన దగ్గర ఏంటంటే ఆఫ్లైన్ కంటే ఆన్లైన్లో ఎక్కువ సేల్ పోతుంటాయి.
ఆహా.
ఎందుకంటే ఇమ్మీడియట్గా మనం పోస్ట్ పెట్టడం,
ఇప్పుడు అందరూ ఆన్లైన్ షాపింగే ప్రిఫర్ చేస్తున్నారు మోస్ట్లీ.
ఆన్లైన్ షాపింగ్ ప్రిఫర్ చేస్తారు. ఆన్లైన్లో ఇమ్మీడియట్గా పోస్ట్ పెట్టడం, మాకు ఆ ప్రోడక్ట్ కావాలి అంటే ఇమ్మీడియట్గా దానికి అడ్వాన్స్ పే చేయడము, లేకుంటే ఫుల్ పేమెంట్ చేయడము, లేకుంటే 1 or 2 డేస్లో వాళ్ళు వచ్చి పిక్ చేసుకోవడము, లేకుంటే మనమే హోమ్ డెలివరీ చేయడము, అట్లా ఈజీ ఫ్రీ ఫాస్ట్గా మూవింగ్ అయిపోతుంటుంది మనకి.
ఓకే. అవును అవును. ఓకే అండి.